రాజు ఒకవేళ మీ ముఖాలు వారి ముఖముల కంటే మరి పాలిపోయి, లేకపోతే వారి ముఖముల కంటే విచారంగా కనబడితే రాజు నన్ను చంపేస్తాడు కదా. అప్పుడు అంటున్నారు, లేదయ్యా, పది దినములు మమ్మల్ని పరీక్ష చేయి. ఆ పది దినముల తర్వాత ఒకవేళ నీ ఇష్టం వచ్చినట్లు చేయి. అప్పుడు ఆ పది దినముల తర్వాత పరీక్షించగా ఇతరుల ముఖముల కంటే వీరి ముఖములు ప్రకాశవంతంగా మార్చబడ్డాయి. దేవుడు వీరి యొక్క నిర్ణయాన్ని బట్టి వీరికి సహాయం చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు తీసుకునే నిర్ణయాన్ని బట్టి దేవుడు నీకు సహాయం చేయగలడు. దేవునికి భయపడుచు ఉన్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి ఒక విశ్వాసం, నేను ఈ రీతిగానే జీవిస్తా, దేవునికి సాక్షిగా జీవిస్తా, నేను పాపము చేయనని ఎంతమంది మనం నిర్ణయం తీసుకుంటూ ఉన్నాం? వీరైతే షడ్రక్, మేషక్, అబేద్నెగో వీరైతే ఒక నిర్ణయం తీసుకుంటున్నారు, మేము అపవిత్రమైన పాపము చేయము, దేవునికి వ్యతిరేకంగా మేము పాపము చేయము అని చెప్పి దేవునికి సాక్షిగా మేము జీవిస్తామని బానిసలుగా ఉన్నప్పటికీ వారు దేవునికి సాక్షులుగా ఉండుట కొరకు ఒక బలమైన నిర్ణయాన్ని వారు తీసుకుంటూ ఉన్నారు. దేవుడు వారికి సహాయం చేశాడు.